Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసేసి రసం పొడి అండి. టెన్ మినిట్స్లోనే ఈజీగా రసం పొడిని అయితే తయారు చేసుకోవచ్చు. టూ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఈ రసం పొడి ఈ రసం పొడి ఒక్కటి ఉంటే చాలు, ఒక టెన్ మినిట్స్లోనే రసం అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. దీనిని ఈ పొడి రెడీ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఒక పావు కప్పు కందిపప్పు, పావు కప్పు శనగపప్పు వేసుకొని ఒకసారి అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి ఓ పావు కప్పు మెంతులు, ఒక టూ ఒక స్పూన్ మిరియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి ఒక కప్పు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు ఎక్కువైనా పర్వాలేదు, రసం చేసుకునేటప్పుడు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి ఒక హాఫ్ స్పూన్ మెంతులు, తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి ఒక గుప్పెడంతా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటినన్నిటిని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మాడిపోతా లేకుండా అయితే ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతాయి అనమాట. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. మనం నలిపితే మొత్తం స్మాష్ అయిపోతుంది అనమాట. తర్వాత వీటినన్నిటిని బాగా ఫ్రై చేసుకొని కొంచెం సేపు అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇది కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. అలా వేడి మీద ఉన్నప్పుడే మిక్సీ వేయకూడదండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటినన్నిటిని ఈ మిక్సీలోకి అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అంతే అండి, ఎంతో సింపుల్గా ఒక టెన్ మినిట్స్లోనే రసం పౌడర్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ రసం పౌడర్ ఒక్కటి ఉంటే చాలండి, ఒక టెన్ మినిట్స్లోనే రసం అయితే రెడీ చేసేసుకోవచ్చు అనమాట. దీని ఒక గ్లాస్ జార్లో అయితే స్టోర్ చేసుకుంటే టూ మంత్స్ వరకు ఏం పాడవకుండా అదే టేస్ట్ అదే స్మెల్తో అయితే రసం పౌడర్ అయితే ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. రసం పౌడర్ని చాలా ఈజీగా సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట అండి. ఇలా రసం పౌడర్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే టూ మంత్స్ వరకు చాలా ఫ్రెష్గా టేస్ట్గా ఉంటుందండి.